హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Yoshini kitchen. ఈ రోజు మన వీడియోలో ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూపించబోతున్నానండి. అదేంటంటే అటుకుల ఉప్మా. ఉప్మా అంటేనే చాలా క్విక్గా అయిపోయే రెసిపీ అండి. అందులోనూ అటుకుల ఉప్మా అంటే 5 మినిట్స్లో రెడీ అయిపోతుందండి. కానీ ఈ అటుకుల ఉప్మాని చేసేటప్పుడు చాలా మందికి పొడి పొడిలాడుతూ రాకపోవడం, అలానే ముద్ద కట్టేసినట్టు అయిపోవడం అనేది జరుగుతూ ఉంటుందండి. మరి నేను వీడియోలో చూపిస్తున్నట్టు కనుక ఉప్మాను చేస్తే పొడి పొడిలాడుతూ వస్తుందండి. అలానే ఈ అటుకుల ఉప్మాని ఇష్టపడని వారు కూడా చాలా ఇష్టంగా తింటారు. మరి లేట్ చేయకుండా ఈ అటుకుల ఉప్మాను ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ ఒక జల్లెడిని తీసుకొని ఇందులోకి ఒక 3 కప్పుల వరకు అటుకులను వేసుకోవాలి. వీటిని ఒకసారి బాగా జల్లించేసుకోవాలి. అటుకులను జల్లించేసుకున్న తర్వాత ఈ అటుకులన్నిటినీ కూడా ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ అటుకులు మునిగేంత వరకు నీళ్లను పోసుకొని ఈ అటుకులను ఒక 2-3 సార్లు నీళ్లతో బాగా కడిగి తీసుకోవాలి. ఇలా అటుకులన్నిటినీ కూడా శుభ్రంగా కడిగి తీసుకున్న తరువాత ఇప్పుడు ఈ అటుకుల్లో నీళ్లు లేకుండా శుభ్రంగా పిండేసుకుని వీటిని అన్నిటినీ కూడా ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఈ విధంగా అటుకులన్నిటినీ కూడా పిండేసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకున్న తరువాత రెడీగా ఈ ప్లేట్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ లోనికి ఒక 3 స్పూనుల వరకు నూనెను వేసుకోవాలి. నూనె మరిగిన తరువాత ఇప్పుడు ఇందులోకి 2 స్పూనుల వరకు పల్లీలను, 1 స్పూన్ వరకు పచ్చిశనగపప్పును వేసుకుని వీటిని ఒక నిమిషం పాటు వేపుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక అరకప్పు వరకు క్యారెట్ చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోవాలి. క్యారెట్టే కాదండి, ఇందులోకి కావాలంటే బంగాళదుంపలను వేసుకోవచ్చు, అలానే గ్రీన్ బఠానీని కూడా వేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి ఒక 2 స్పూనుల వరకు జీడిపప్పు పలుకులను వేసుకొని ఈ జీడిపప్పు కొంచెం కలర్ మారేంత వరకు వేపుకోవాలి. తర్వాత ఇందులోకి 1 స్పూన్ వరకు జీలకర్రని, అలానే హాఫ్ స్పూన్ వరకు ఆవాలని వేసుకోవాలి. వీటిని వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక 2 మీడియం సైజ్ ఉల్లిపాయలను పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలానే ఒక 3 నుంచి 4 వరకు పచ్చిమిర్చిని చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోవాలి. అలానే ఒక ఇంచు వరకు అల్లాన్ని చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని దీనిపైన మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇవన్నీ కూడా ఒక 5 నిమిషాల పాటు బాగా వేపుకోవాలి. ఈ విధంగా ఇందులో ఉన్నవన్నీ కూడా బాగా వేగిన తరువాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కడిగి పెట్టుకున్న అటుకులన్నిటినీ కూడా వేసేసుకోవాలి. తర్వాత ఇందులోకి రుచికి తగినంత ఉప్పుని వేసుకుని ఇవన్నీ కూడా బాగా కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. అటుకులను వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు వీటిని ఉడకనివ్వాలండి. చివరిగా ఇందులోకి కొంచెం కొత్తిమీరని వేసుకుని మొత్తం కలిసేటట్టుగా కలిపేసుకుంటే మనకి అటుకుల ఉప్మా రెడీ అయిపోయినట్లేనండి.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. చూసారా మనకు అటుకుల ఉప్మా ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. అంతేనండి, చాలా అంటే చాలా సింపుల్గా ఈ అటుకుల ఉప్మాని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మరి నేను చెప్పిన ప్రాసెస్లో ఒకసారి అటుకుల ఉప్మాని ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా అలానే చాలా పొడి పొడిలాడుతూ వస్తుంది. మరి మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఈజీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం యోషిని కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.